Hello friends, welcome to History Mystery channel.
రాతియుగం నాటి మనుషులు నేటికీ ఉన్నారంటే నమ్మగలరా? అది కూడా మన దేశంలోనే. సెంటినరీ తెగ భయానక వాస్తవాలివే. రాతియుగం నాటి మనుషులు ఎలా ఉంటారు? జంతువులను వేటాడి పచ్చి మాంసం తింటారు. అడవుల్లో ఉంటారు. పశు ప్రవర్తన. ఒంటిమీద బట్టలు వేసుకోవడం తెలీదు. ఆకలేస్తే వేటాడటం, తినడం. అంతకుమించి ప్రేమాభిమానాలు, ఆప్యాయతలు అసలే ఉండవు. ఇలాంటి మనుషులు ఇప్పటికీ ఉన్నారంటే నమ్మగలరా? అవును, ఉన్నారు. ఎక్కడో కాదు, మన అండమాన్ నికోబార్ దీవుల్లోనే. అక్కడి ఉత్తర సెంటినల్ దీవిలో ఉండే సెంటినల్ తెగ ప్రపంచంలోనే యమ డేంజర్. తాజాగా అక్కడికి వెళ్లిన అమెరికా సాహసయాత్రికుణ్ణి ఈ తెగ కిరాతకంగా హత్య చేయడంతో ప్రపంచవ్యాప్తంగా మరోసారి చర్చనీయంగా మారారు. కంప్యూటర్ల యుగంలోనూ రాతియుగం నాటి మనుషుల రూపురేఖలతో, పనులతో అలాగే బతుకుతున్న తెగ ఒకటి ఇంకా ఈ భూమిపై ఉండడం ఆశ్చర్యమే. ఏదో కథల్లో వినడం, సినిమాల్లో చూడటం తప్పితే ఇలాంటి మనుషుల ఇప్పటికీ ఉన్నారంటే నేటి తరం నమ్మదు. మరి ఈ సెంటినల్ తెగ ఇప్పటికీ అలా ప్రపంచానికి దూరంగా ఉండటానికి కారణమేమిటి? అసలు వీరు ఎక్కడ నుంచి వచ్చారు? ఈ కోణంలో అనేక మంది పరిశోధనలు సాగించారు. ఆసక్తికర వివరాలు వెల్లడించారు. అయితే ఈ పరిశోధనల్లో భయంకర కోణాలు ఉన్నాయి. సెంటినల్ తెగపై పరిశోధనలు చేసి వారి రహస్యాలు తెలుసుకుందామని ప్రయత్నించిన చాలామందికి చేదనుభవాలే ఎదురయ్యాయి. ఎందుకంటే ఆ తెగవారు తమ దీవిలోకి కొత్త మనిషిని రానివ్వరు. ధైర్యం చేసి వెళ్లిన వాళ్లు ఇక ప్రాణాలమీద ఆశ వదిలేసుకోవాల్సిందే. ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఆరులో ఒకసారి అండమాన్ జైలు నుంచి ఒక ఖైదీ తప్పించుకున్నాడు. అతన్ని వెతుక్కుంటూ పోలీసులు పడవల్లో ఈ దీవికి చేరారు. ఈ తెగ ప్రజల గురించి అప్పటిదాకా బాహ్య ప్రపంచానికి తెలియదు. తెలియక అక్కడ అడుగుపెట్టడంతో పోలీసులపైకి ఒక్కసారిగా బాణాలు దూసుకొచ్చాయి. ఏం జరుగుతుందో తెలుసుకునేలోపే వారి శరీరాలను ఛిద్రం చేసేశాయి. ఆ భయానక తెగ ఉనికి గురించి తెలిసింది ఆ రోజే. నాటినుంచి ఆ దీవి దిశగా వెళ్లడానికి ఎవరూ సాహసం చేయలేదు. ఆ దీవిని సెంటినల్ దీవిగా పిలవడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ తెగ ఉనికి మరోసారి బయటపడింది. ఓ సినిమా బృందం షూటింగ్ నిమిత్తం సెంటినల్ దీవి సమీపంలోకి వెళ్ళింది. వారిపై ఒక్కసారిగా బాణాలతో దాడి చేశారు. దీంతో వాళ్లంతా భయంతో పడవలెక్కి వెనక్కి వచ్చేశారు. ఇది జరిగిన తర్వాత వారిపై పరిశోధనలు చేయడానికి ప్రభుత్వం ఒక బృందాన్ని పంపింది. వారిని కూడా తెగ ప్రజలు భయపెట్టడంతో ఆ దీవిలోకి ఎవరూ వెళ్లొద్దని ప్రభుత్వం నిషేధం విధించింది. రెండు వేల నాలుగులో అండమాన్ నికోబార్ దీవులను భారీ సునామీ ముంచెత్తిన విషయం తెలిసిందే. ఆ ప్రాంతంలో సునామీ బాధితుల సహాయార్థం ప్రభుత్వం హెలికాప్టర్ల ద్వారా ఆహార పొట్లాలను పంపిణీ చేసింది. సెంటినల్ దీవి దిశగా వెళ్లిన ఇలాంటి ఓ హెలికాప్టర్పై కూడా బాణాలు వేశారు ఆ తెగకు చెందినవాళ్లు.
సెంటినల్ తెగ ఎక్కడిది అనే విషయంలో చరిత్రకారుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ తెగకు చెందినవారు సుమారు అరవై వేల ఏళ్ల కిందట ఆఫ్రికా నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినట్టు చాలామంది చరిత్రకారులు చెబుతున్నారు. వీరి ఆహార్యం, శరీర రంగు కూడా ఆఫ్రికాలోని కొన్ని గిరిజన తెగల ప్రజలకు పోలి ఉండటంతో ఎక్కువ మంది ఇదే నిజమని భావిస్తున్నారు. సెంటినలీస్ తెగ ప్రజల ప్రధాన జీవనాధారం వేట. అడవిలోని జంతువులనే ఆహారంగా తీసుకుంటారు. వీటితోపాటు అడవిలో లభించే పండ్లు, తేనె, చేపలను ఆహారంగా తీసుకుంటారు. విల్లు, బాణాలు వీరి ఆయుధాలు. వీరి మాట్లాడే భాష ఏంటో ఎవరికీ తెలియదు. సెంటినలీ తెగ జనాభా నాలుగు వందలు వరకు ఉండొచ్చని భావిస్తున్నారు. హెలికాప్టర్ నుంచి వీరి జనాభాను గణించడానికి గతంలో ప్రయత్నాలు జరిగాయి. అయితే కేవలం ముప్పై తొమ్మిది మందిని మాత్రం గుర్తించగలిగారు. బాహ్య ప్రపంచంతో సంబంధాలు లేకుండా జీవించే ఈ ఆటవిక తెగ అమెరికాకు చెందిన ఓ పర్యాటకుణ్ణి కిరాతకంగా హత్య చేయడంతో మరోసారి వార్తల్లోకి ఎక్కారు. సాహసయాత్ర నిమిత్తం అండమాన్ నికోబార్ దీవులకు వచ్చిన అమెరికా పర్యాటకుడు జాన్ అనెంచోను వీరు దారుణంగా హత్య చేశారు. north sentinel ద్వీపంలో సెంటినలీ తెగకు చెందిన ప్రజలపై పరిశోధనకుగాను ఆ సాహస యాత్రికుడు అక్కడికి వెళ్లినట్లు తెలుస్తోంది.
మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.